కథ పేరు నిజాయితీ వెలుగు. ఒక చిన్న పల్లెటూరు ఉంది. ఆ ఊరు పచ్చని పొలాలు, నీలి ఆకాశం, ప్రశాంతమైన ప్రజలతో ఎంతో అందంగా ఉండేది. ఆ ఊరిలో సోమయ్య అనే రైతు ఉండేవాడు. అతను చాలా పేదవాడు. అయినా నిజాయితీకి మారు పేరుగా ఉండేవాడు. సోమయ్యకు ఒకే ఒక కుమారుడు. అతని పేరు సీతారాం. చిన్నప్పట్నుంచి సోమయ్యకు తన కుమారుడికి ఒక్కటే బోధ చెప్పేవాడు. నిజం చెప్పటం వల్ల కష్టం వచ్చినా, అబద్ధం వల్ల వచ్చే సుఖం శాశ్వతం కాదు నాయనా అని. సీతారాం చదువులో తెలివైనవాడు. కానీ అతని స్నేహితుల్లో కొంతమంది అబద్ధం, మోసం చేయటంలో తెలివిగా ఉండేవారు. వారు ఎప్పుడూ సీతారాంను కూడా అలాగే చేయమని ప్రోత్సహించేవారు. ఒకరోజు ఊరిలో పెద్ద ప్రకటన వచ్చింది. దగ్గరలోని పట్టణంలో ఒక పెద్ద వ్యాపారి నిజాయితీగల యువకుడిని తన సహాయకుడిగా తీసుకుంటానని ప్రకటించాడు. పరీక్ష ఉంటుంది, విజేతకు మంచి జీతం, గౌరవం కూడా ఉంటుందని చెప్పాడు. సీతారాం చాలా సంతోషించాడు. కానీ అతని స్నేహితులు అన్నారు, పరీక్షల్లో కొంచెం అబద్ధం చెప్పినా, తెలివిగా నటించినా విజయం మనదే అని. సీతారాం అయోమయంలో పడ్డాడు. ఇంటికి వెళ్ళి తండ్రిని అడిగాడు. సోమయ్య చిరునవ్వుతో ఇలా అన్నాడు, నీతి మార్గంలో నడిస్తే ఆలస్యం అవుతుంది, కానీ గమ్యం తప్పదు. పరీక్ష రోజు వచ్చింది. చాలామంది యువకులు వచ్చారు. వ్యాపారి ఒక్కొక్కరిని ప్రశ్నలు అడిగాడు. ఒక ప్రశ్న ఇలా ఉంది, నీవు చేసిన అతిపెద్ద తప్పు ఏది? చాలామంది తమ తప్పులను దాచారు. కొంతమంది అసలు తప్పే చేయలేదని అబద్ధం చెప్పారు. సీతారాం వంతు వచ్చింది. అతను కొద్దిగా భయపడినా ధైర్యంగా ఇలా అన్నాడు, చిన్నప్పుడు నా తండ్రికి తెలియకుండా ఒకసారి అబద్ధం చెప్పాను. కానీ ఆ తప్పు నన్ను చాలా బాధ పెట్టింది. అప్పట్నుంచి నిజం చెప్పటమే నా నిర్ణయం.
అందరూ నవ్వుకున్నారు. కొందరు అతన్ని మూర్ఖుడని కూడా అనుకున్నారు. కానీ వ్యాపారి మాత్రం లేచి నిలబడి ఇలా అన్నాడు, నాకు కావలసింది ఇదే, నిజాయితీ. తప్పు చేసినా ఒప్పుకునే ధైర్యం ఉన్నవాడే నిజమైన మనిషి. ఆ రోజే సీతారాంని ఉద్యోగానికి ఎంపిక చేశాడు. సీతారాం కష్టపడి పనిచేశాడు. ఎలాంటి లంచాలు తీసుకోలేదు. ఎవరినీ మోసం చేయలేదు. కొద్ది సంవత్సరాల్లోనే అతను ఆ వ్యాపారి సంస్థకు ముఖ్య వ్యక్తిగా మారాడు. తిరిగి తన ఊరికి వచ్చి తండ్రి కాళ్లకు నమస్కరించి అన్నాడు, నాన్నా, మీరు చెప్పిన నీతి మాటలే నన్ను ఇక్కడికి తీసుకువచ్చాయి. సోమయ్య కళ్ళల్లో ఆనంద కన్నీళ్లు వచ్చాయి.